మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేనేమన్నా దుర్వినియోగం చేస్తే సర్వనాశనం అయిపోతా, లేదంటే నా మీద అభియోగాలు చేసిన వాళ్ళన్నా సర్వనాశనం అయిపోతారు. ఆ శివయ్య ఉన్నాడు.
Welcome to Suman TV. నేను మీ శంకర్. ప్రస్తుతం నల్గొండ జిల్లా కనగల్లు మండలం పొనుగోడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, పంచాయతీ ఎన్నికలు చాలా ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో చాలా మంది నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు, సర్పంచ్ అభ్యర్థులు కావచ్చు, వార్డు మెంబర్ల అభ్యర్థులు కావచ్చు, వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారానికి ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ జరిగేటువంటి అంటే ఈ తదంతం ఒక తిరిగా పక్కకు పెడితే గతంలో సర్పంచ్గా పోటీ చేసినటువంటి ఆ క్యాండిడేట్లు ఇప్పుడు ఈరోజు నామినేషన్లో లేకపోయినా, అంటే వాళ్ళు పోటీలో లేకపోయినప్పటికీ తన మీద ఒక బురద జల్లే అటువంటి ఆలోచన కొంతమంది కొన్ని ప్రాంతాలలో చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే పొనుగోడుకు సంబంధించినటువంటి ఆ శివయ్య మీద కూడా కొంత ఒక బురద జల్లే సమాచారం ఉన్నదని చెప్పేసి మనకు కాల్ చేసిన వెంటనే మనం కూడా ఇక్కడికి రావడం జరిగినది. అది నిజమా అబద్ధమా అనేది విషయాన్ని పూర్తిగా తన మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ ఆ శివయ్య గారు ఉన్నారు. నమస్తే అన్న. అసలు ఏం జరిగింది నీ మీద, అంటే ఉన్నటువంటి ఆ తప్పుడు ప్రచారం ఏం జరుగుతుందో ఒకసారి టోటల్గా చెప్పండి.
నేను 2019లో సర్పంచ్గా ఎన్నికైన తర్వాత నా 20 రోజులు 25 రోజుల తర్వాత ముగ్గురు నెంబర్లను ఎత్తుకపోయినారు. 7 నెంబర్లు గెలిచినాం, నేను సర్పంచ్ని గెలిచిన, ఉప సర్పంచ్ మాదే. ఏడుగురు నెంబర్లని ముగ్గురు నెంబర్లను తీసుకుపోయారు. అక్కడ స్టార్ట్ అయింది ఇక నాకు ట్రబుల్. ఆ నెంబర్లను తీసుకుపోయి చాలా విషయాలలో చాలా రకాలుగా నన్ను చాలా ఇబ్బందులకు గురి చేశారు. గురి చేసినా కానీ 4 ఏండ్లు మన పట్టుదలతోటి నాకు తోచిన కాడికి పల్లె ప్రకృతి వనం కానీ, మశాన వాటికలు కానీ, ట్రాక్టర్ కానీ, గ్రామంలో నేను వచ్చినప్పుడు వీధి లైట్లు మా అంటే ఓ 10-15 ఉండే. నేను వచ్చిన తర్వాత ఒక 300 వీధి లైట్లు తేవటం, అవి నెంబర్లకే ఇచ్చి మీ వార్డులలో వేసుకోని ఇవ్వటం. తర్వాత గ్రామ పంచాయతీ నిధులు వస్తాయో రావో కూడా నాకు తెలియదు, కానీ నేను గ్రామ పంచాయతీ నుంచి కూడా సీసీ రోడ్ వేసిన. సీసీ రోడ్ వేసిన మండలంలో వేసిన ఫస్ట్ వ్యక్తి నేను. మనకు ఎమ్మెల్యే ఎంపీ లేకున్నా గవర్నమెంట్ లేకున్నా సీసీ రోడ్ వేసిన. తర్వాత గ్రామ పంచాయతీలోనే దాన్ని కవర్ చేసుకున్నాం. తర్వాత మనం గ్రామంలో ఏదన్నా వాటర్ విషయంలో కానీ నీళ్ళ విషయంలో కానీ అన్నిట్లలో కూడా నా శక్తి మేరకు నేను పని చేసుకుంటా పోయినా. గవర్నమెంట్ ఏది ఇస్తే అదే చేస్తాం. అప్పటి నుంచి నా మీద బురద జల్లే కార్యక్రమం, దుష్టప్రచారం, తర్వాత ఈయన తిన్నాడు, అది చేసిండు, ఇది చేసిండు, ఆయన కాలు మొక్కిండు, ఇది చేసుకుండు, ఇవన్నీ చేసుకొచ్చారు. చేసుకొచ్చి కూడా 3 సార్లు 2 సార్లు ఆర్టీఓ చేసారు. ఆర్టీఓ చేసినాక ఆర్టీఓ అధికారులు కూడా మన రికార్డ్స్ మొత్తం కూడా స్వాధీనం చేసుకున్నారు. నాకు తెలియకుండా కూడా ఒకసారి స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు ఎట్లా తీసుకుపోయారో అట్లా తీసుకొచ్చి పెట్టారు.
ఆ రికార్డులలో తప్పు ఉంటే నన్ను శిక్షిస్తారు కదా, గవర్నమెంట్ మీదే కదా. ఆ రకంగా నన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు. మా వాళ్ళు కూడా బాధపడ్డారు, మా పార్టీ నాయకులు. ఏంది ఇలా జరుగుతుంది, ఎప్పుడు ఇలా జరగలేదు, లేని సంస్కృతి మొదలైంది, పొనుగోట్లో ఏనాడన్నా నెంబర్లను ఎత్తుకపోయేది ఉన్నదా? నేను గెలిచిన 25 రోజులకే ఉప సర్పంచ్ని ఎన్నుకున్న తర్వాత ఈ ఇంకో ముగ్గురు ఎత్తుకపోయి మిమ్మల్ని ఉప సర్పంచ్ చేస్తా అని చెప్పేసి మా నెంబర్లను భయపెట్టించి తీసుకుపోయి అలా కలుపుకున్నారు. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఒక నెంబర్ని తీసుకుపోయి ఈ రకంగా చేసుకుంటూ నన్ను వేధింపులకు గురి చేస్తున్నప్పుడు మా మంత్రి గారి దగ్గర కూడా వెళ్ళి చెప్పేది నేను, ఏం చేద్దాం మన గవర్నమెంట్ లేదు వెయిట్ చేయమని చెప్పిండు. నేను ఆయన మాట ప్రకారంగా అట్లనే 4 సంవత్సరాలు నేను అదే విధంగా నేను ఉన్నా. నా శక్తి మేరకు నేను చేసిన. నేను పోటీ చేసిన నాడు నాకేం ఆస్తులు ఉన్నాయో 2018లో ఈ రోజు వరకు 5 ఏళ్ళు ఇప్పటికి కూడా చెప్తున్నా, నాది ఆధార్ కార్డు, నా భార్యది ఆధార్ కార్డు, నా పిల్లల ఆధార్ కార్డు, నాకున్న వగేరా వగేరా ఏం కావాలో తెచ్చిపెడతా గ్రామ సభలోనే. మరి నేను ఆ రోజు నాకున్న ఆస్తులు ఏంది, ఈ రోజు ఈ తరిగినాయా పెరిగినాయా? నేను తిన్నా అంటున్నారు కదా, తింటే నేను ఏదో ఒకటి కొనాలి కదా. నేను ప్రస్తుతానికైతే నాకు ఉండటానికి సరైన ఇల్లు లేదు, ఇల్లు చిన్న ఇల్లు కట్టుకున్నా. ఇప్పుడే ఓ ఇల్లు మొదలు పెట్టుకుంటే దాన్ని కూడా నిన్న ఒక ఆయన చూసి ఇందిరమ్మ ఇల్లు పెట్టుకున్నా అని చెప్పేసి దాన్ని కూడా నిన్న మీ మీడియాలో చెప్పడం లేకపోతే జనాలలో ప్రచారం చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు పోటీ చేస్తున్నారు, మేము పోటీ చేస్తున్నాం. నేను ఒకటే మాట చెప్తున్నా, దయచేసి పొనుగోడు ప్రజలకు, యువకులకు, యువతులకు, పెద్దలకు, చిన్నలకు నేను పేరు పేరున అందరికి కూడా దండం పెట్టి చెప్తున్నా, మీరు ఓట్లు వేసారు, గెలిపించారు. నా శక్తి మేరకు నేను పని చేసినా కానీ ఎక్కడ కూడా తప్పుడు పని చేయలే, ఎక్కడ కూడా నేను ఎవరి సొమ్ము నేను ఆశించలే. ఎవరన్నా వచ్చి నాకు 10 రూపాయలు ఇస్తామని వచ్చితే కూడా నేను వద్దని చెప్పిన. ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, పలానా సర్పంచ్ మేరుగు శివయ్యకు నేను ఒక 1000 రూపాయలు ఇచ్చినని చెప్తే నేను రాజకీయాలే చేయను. ఆయనకు గిది చేసినాం, ఆయనకి ఈ పని చేస్తే మేము 10 రూపాయలు ఇచ్చినాం, లేదు గీ పైరవి చేసిండు మా దగ్గరికి 10,000 తీసుకుండు. 7 ఏళ్ళు అంటున్నారు కదా, నా పదవి ఉన్నది 5 ఏళ్ళే. 5 ఏళ్ళలో నేను ఎవరి దగ్గరైనా ఓ 2,000 లంచం తీసుకున్నట్టుగా మీరు చూపించండి. ఇచ్చిన ఆయన వచ్చి చెప్తే చాలు, నేను రాజకీయాలు ఏం చేయను. నన్ను చూసి మరి మీకు ఎందుకు అంత భయం అవుతుందో నాకు అర్థమవుతలేదు. ఈ రోజు కూడా ఏంది, ఊళ్ళో ప్రచారం చేస్తే జనాలను మలుపుతారని చెప్పేసి వాడవాడన మీటింగ్ పెట్టి సర్పంచ్ ఇది తిన్నాడు, అది తిన్నాడు, వాళ్ళ కాలు పట్టుకుండు, వీళ్ళ కాలు పట్టుకుండు, టీఆర్ఎస్లోకి వచ్చిండు, మళ్ళా పోయిండు. నా ఒరిజినల్ కాంగ్రెస్. నేను 4 సంవత్సరాల తర్వాత నేను బాధలు పడలేక ఉప సర్పంచ్ని ఎత్తుకుపోయాను. ఉప సర్పంచ్ని ఎత్తుకుపోయిన తర్వాత నేను పనులు చేసిన నిధులు ఉన్నాయి, నాకు బిల్లులు రావాలి, ఏంది పరిస్థితి అని చెప్తే ఎమ్మెల్యే గారు పిలిచారు. అప్పుడున్న ఎమ్మెల్యే గారు నువ్వు రావాలనే శివయ్య అంటే నేను చెప్పిన, సార్ నేను 4 ఏళ్ళు కూడా సార్ని బతలాడుకున్నాను, సార్ నేను కాంగ్రెస్ పార్టీ వాదిని, కాంగ్రెస్ వాదిని, నా కార్యకర్తలు మొత్తం సీనియర్ మోస్ట్ నాయకులు, సీనియర్ మోస్ట్ నాయకులు కష్టపడి గెలిపించారు సార్ అని కూడా సార్కి దండం పెట్టి, లేదు నువ్వు రావాలి, మంచి మనిషి రావాలన్నాడు. ఈ ఉప సర్పంచ్ని ఎత్తుకుపోయిన తర్వాత మీ ఉప సర్పంచ్ పోయి వచ్చినాక కూడా నువ్వేం చేస్తావయ్యా రమ్మని అన్నాడు. పోయిన మాట నిజం. అక్కడికి పోయిన తర్వాత కూడా నన్ను పొందనీయలే.
అల్లకు పోయి నేను చెప్పిన ముందే ఎమ్మెల్యే గారికి, సార్ మీ క్యాడర్కు నాకు కుదరదు, నన్ను రమ్మని ఎందుకు అంటున్నారు, నేను ఉన్నదో కాడ ఉండనీయమని చెప్పిన. లేదు రావాలన్నాడు. అక్కడ పోయిన తర్వాత కూడా ఇదే లొల్లులు స్టార్ట్ అయినాయి. నేను మళ్ళీ మా మంత్రి గారి దగ్గర పోయినా, జాయిన్ అయినా. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మంచి చదువుకున్న వ్యక్తిని, భార్యాభర్తలు కూడా చదువుకున్నారు, పిలిస్తే పలుకుతాడు, ఓపిక ఉన్న వ్యక్తి, ఎవరికి ఏ సాయం కావాలన్నా చేసే వ్యక్తి నా లెక్కనే. నేను కూడా గతంలో కాదు ఇప్పుడు కూడా మన ఇంటికి ఎవరు వచ్చినా సాయం చేస్తాను. పైసలు కానీ, పని కానీ, హాస్పిటల్ కానీ, అది ఇంకేదన్నా కానీ వగేరా వగేరా ఏ పనులకైనా నేను వెళ్తా. ఇప్పుడు మేము ఎన్నుకున్న అభ్యర్థి కూడా చాలా సున్నితమైన మనసు గల వాళ్ళు, భార్యాభర్తలు చదువుకున్న వాళ్ళు, వీళ్ళైతే ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతారని చెప్పేసి మేమంతా కార్యకర్తలను కూర్చొని మాట్లాడి ఆయన ఎన్నిక చేయడం జరిగింది. ఈ రకంగా మేము పోతుంటే ఎట్లనైనా సరే ఈ బదనాం చేయాలని చెప్పేసి నానా రకాల బదనాలు చేసి ఇప్పటికే మా దాంట్లో క్యాండిడేట్కి ఒక మాటలు నేర్పి ఆయనతో అదే పిచ్చి, వాళ్ళు టికెట్ ఇస్తారా లేకపోతే మేము ఇస్తామని చెప్పేసి చేస్తే ఆయన కూడా ఈ రోజుకు అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు లాస్ట్కి వస్తాలకే నా మీద ఏంది సర్పంచ్ ఇది తిన్నాడు అది తిన్నాడు, వాళ్ళకి వెయ్యొద్దు ఓట్లు, ఈసారి మనకి వేయాలి, మేము అది చేసినాం మేము ఇది చేసినాం. 10 ఏళ్ళు మీ పార్టీ కదా ఉన్నది అధికారంలో, గ్రామంలో మీరే చేయాలి కదా అధికారం అభివృద్ధి. నేను 5 ఏళ్ళు సర్పంచ్గా ఉన్నా, మీరు నిధులు ఇస్తే నేను చేస్తా కదా. మీరు చూసిర్రు ఇప్పుడు పల్లె ప్రకృతి వనం, నా ప్రాణం పెట్టి చేసిన, అది చుక్క నీరు లేదు కానీ నేను చేసిన. నాకు అవార్డు వస్తే కూడా సాయంత్రం 7:30కు జనవరి 26 తారీఖు నాకు ఇవ్వాలి గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ సర్పంచ్ అని చెప్పేసి ఆ వచ్చిన అవార్డు కూడా నైట్ నైట్ మార్చి వేరే ఊరికి ఇచ్చారు. నేనేం బాధపడలే, అవార్డు కోసం కాదు కదా నేను పనిచేసింది. పీడీ గారు వచ్చి అడిగారు నన్ను, అదే పల్లె ప్రకృతి వనంలో వచ్చి నిలబడ్డాడు, ఏం సర్పంచ్ గారు బాగా మంచిగానే చేస్తున్నారు ఈ పని అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. సార్ చేసిన అని చెప్పిన, అవార్డు తీసుకున్నామని అడిగిండు, ఇయ్యలేదు సార్ అని కూడా చెప్పిన. ఎంపీడీఓ అని అడిగాడు, ఎందుకు ఇయ్యలేదా అంటే సారీగా ఒత్తిడి చేశారని చెప్పి ఆయన కూడా అన్నాడు. నేను అవార్డు కోసం కూడా పని చేయలేదు, నాకున్న వరకు నేను 2 సార్లు సీసీ రోడ్ వేసిన గ్రామ పంచాయతీ నిధులతో. ఒకగానొక టైంలో ఆనలు వచ్చి రహదారులన్నీ కొట్టుకుపోయింది, గవర్నమెంట్ ఆలది ఉంది, వాళ్ళు ఎమ్మెల్యే చెప్తే కూడా వేయలేకపోయారు. ఊరు పక్కల నాదో ప్లాట్ ఉంటే ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థికి అమ్ముకొని అప్పటికప్పుడు గూనెలు తెచ్చి మరమ్మతులు చేసిన. నేను ఈరోజు కూడా చెప్పేది ఒకటే, అయ్యాల నాకు ఆస్తి ఎంత ఉంది సరే ఉన్న దాంట్లోనే నేను కోటీశ్వరుని కానీ నాకు బినామా ఆస్తులు లేవు. బినామా ఆస్తులు వచ్చిన వాళ్ళు ఇలా ఆ రకంగా మాట్లాడుతున్నారు. అసలు బినామా అంటే ఏందో కూడా నాకు తెలియదు, బినామా ఆస్తులు అనేది కూడా నాకు సరిగ్గా తెలియదు. బినామా ఆస్తులు అనుభవించేటోళ్ళు నా గురించి మాట్లాడితే ఎట్లుంటుంది? నేను ఆ రోజు కూడా నేను నా సొంత నిధులు పెట్టుకొని చేసిన, 10 రూపాయలు చేసినా, అప్పుల పాలైనా సప్పుల పాలైనా పని అయితే నడిపించిన. ఊళ్ళో ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. ఎవరు ఇప్పుడు జనానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు వాళ్ళు, సర్పంచ్ ఇది చేసిండు అది చేసిండు అనేది ఇస్తున్నారు. నేను అదే పొనుగోడు గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. 2019లో నా ఆస్తులు ఎన్ని ఉన్నాయి, నాకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, నాకు ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, రికార్డు ఉంటుందా?
అవును.
తర్వాత ఇప్పుడు నాకున్నవి మొత్తం మీ దగ్గర వేస్తా. నేనేం పోగొట్టుకున్నా, నా కాడు ఉన్నాయి ఏంది, నా కాడు ఎంత భూమి ఉంది, నిరూపణ చేయాలి. ఊరికనే నేను ఏంటంటే వాళ్ళు ఆరోపణలు చేస్తారు, ఎందుకు పోనీ అంత ఒకటే. నేను నిలబడ్డ అభ్యర్థి మీద నేను ఒక మాట అంటలేను, ఆయన మీద నేను ఏ ఆరోపణ చేస్తలేను. నా మీద కావాలని ఒక వ్యక్తిగతంగా ఉంటే నాతో చూసుకోవా నువ్వు. నీ ఇప్పుడు రాజకీయాలు వచ్చినప్పుడు నా ఏమంటే నలుగురు చెప్పేసి నా కాడికి వస్తే నేనేం చేతగాను, నేను కాను కదా, నాకు ఉంటుంది కదా. కానీ ఎందుకు అనే దాని మీదనే నేను పోతున్నా. నేను చేయాలంటే మస్తు ఆరోపణలు చేస్తా. ఇప్పుడు నిన్న అది మీ భార్య ఏదో వేసింది కూడా నాకు తెలియదు. నా అభ్యర్థులు అక్కడ ఉన్నారు, నా అభ్యర్థుల కోసం నేను నిలబడి నా వాళ్ళని వేయించుకొని తీసుకొని పోయినా. ప్రపంచంలో ఏమన్నా ప్రధానమంత్రితో నన్ను అవుతుందా వేసిన అప్లికేషన్ తీయటానికి? ఒక సామాన్యునైన నేను అది ఏడ సక్సెస్ అయితే నేను పోటీ చేయవలసి వస్తుందని అని చెప్పి నీ అంతలో నువ్వు అది ఎగిరిపోవాలని వేసుకొని మీ వాళ్ళని మోసం చేసింది కాకుండా పైన నా మీద బురద చల్లితే ఎట్లా? ఒక ప్రధానమంత్రి చెప్తే కూడా కాదు, దానికి ఈసీ ఉంటుంది, అంతే కదా సార్? ఈసీ ఉంటుంది, అధికారులు ఉంటారు, ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, నువ్వే ఎంపీ అన్నీ ఉంటాయి. నువ్వు వేసిన దాన్ని నేను ఎట్లా తీపిస్తా ఒక సామాన్యుణ్ణి, మాజీ సర్పంచ్ని అవుతుంది అది? ఆల్మోస్ట్ అల్లా ఏంది సీసీ కెమెరాలు ఉన్నాయి, రికార్డు తీయండి. నువ్వు ఊరికనే ఆరోపణలు చేస్తే పోదు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత దీని మీద పూర్తిగా దాన్ని తీస్తా, అదేందో నిజమైన దాకా ఏమి ఇచ్చిపెట్టను. నేను తీసిందనే చెప్తున్నారు కదా, నాకు సంబంధం లేదు కదా అది. నా మీద తిన్నాడు తిన్నాడు అది ఇది అని చెప్తున్నావు కదా, మీ భార్యది తీసేసింది అన్నది ఎంత నిజమో నా మీద చేసే ప్రతి ఆరోపణ అంతే నిజం. నీ భార్య తీసేసింది నేను అయినా నువ్వు పూర్తి చెయ్యి. నువ్వు నా మీద చల్లుతున్నావు కదా, బురద చల్లుతున్నావు కదా, ఇది చేసిండు అది చేసిండు, కాలు పట్టుకుని తిన్నాడు భయపడ్డాడు, ఇవన్నీ నిజం నేను కూడా నమ్ముతా. మీ భార్యను తీసేసింది నేనని నువ్వు ప్రూఫ్ చెయ్యి. నువ్వు చేయకుండా నేను చేస్తా, నేను ఇచ్చిపెట్టా. నేను మంత్రి గారి కానీ కూర్చుంటా, అయ్యాలు వచ్చిన ఆఫీసర్లు ఎవరు, అందులో సీసీ ఫుటేజ్ ఉంది, ఆల్మోస్ట్ నేను ఫోన్లు చేసిన అది వస్తుంది అంతా. ఇది ఎంత నిజం, ఇది నిజం అయితేనే నేను తిన్నవి కూడా నిజమైతే. ఉట్టిగానే మైక్ వచ్చిందని చెప్పేసి ఆరోపణలు చేసి ఎవరిని ఇది చేస్తావు? అబద్ధాలతో ప్రచారం చేసి నన్ను తిడితే మీకు ఓట్లు వస్తాయా? నేను గతంలో ఎలక్షన్లో పోయినా, నాకన్నా ముందున్న సర్పంచ్ నేనేమనలేదే, నేనేమనలేదు, ఏం విమర్శించలేదు. ఆయన శక్తి మేరకు ఆయన చేసిండు, నా శక్తి మేరకు నేను చేసిన. నువ్వు నన్ను విమర్శించుకుంటా నువ్వు ఎలక్షన్లో పోయి జనానికి ఇది తిన్నాడు అది తిన్నాడు అని చెప్పేది ఏంది? ఇదంతా నన్ను తిడితే మీకు ఓట్లు వస్తాయి అనుకుంటారు. ఊళ్ళో నన్ను తిరగకుండా చేస్తే ఆయన వస్తే ఎట్లా జనాన్ని మలుపుకుంటాడు, ఎంతో అంతో జనాలు చేసి ఉంటాడు. ఆయన ఊళ్ళోకి రాకుండా చేస్తే మనం కమ్ముకోవచ్చు, నన్ను తిడితేనే మేము గెలుస్తాం అనేది వాళ్ళు 3 ఏళ్ల కింద వేసుకున్న ముచ్చట. ఇవాళ కూడా మీరు ఎలక్షన్లో టెంట్ నడుపుతున్నారు. ఏంది, ఆయన ఏదో రకంగా బదనాం చేస్తే మనకు కోట్లు వస్తాయి. ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు వస్తారు.
ఇదేంది స్టార్టింగ్ నుంచి ప్రూఫ్ ఏంటి అసలు?
ఇది ఇది నేను 2019లో ఎన్నికైన కానించి 5 ఏళ్ళు పాలన చేసిన దాకా నాకు వచ్చిన నిధులు, నేను ఖర్చు పెట్టిన నిధులు పూర్తి డేటా నా దగ్గర ఉంది.
నేను తిన్నదేడను సాక్ష్యాలతో సహా 2018లో నేను ఎక్కకన్నా 4 నెలల ముందు నుంచి తీసుకున్నా.
అంటే సాక్ష్యాలతో సహా మీరు ఓకే.
అక్కడి నుంచి నేను పదవి పోయేదాకా తీసుకొని వచ్చిన. దీంట్లో ప్రతి రూపాయి దేనికి పెట్టినవి, ఎన్ని వచ్చినాయి అనేది ఉన్నది. త్వరలోనే ఇది మంత్రి గారికి గొప్ప చెప్తా. దీంట్లో ఏమైనా తప్పులు నా మీద జరుగుంటే నేను అంగీకరిస్తాను. మీరు ఆరోపణలు చేసి ఊకున్నంత మాత్రం నేను ఊకోను. ఫస్ట్ చేసిర్రు, రెండోసారి చేసి ఊకున్నా. ఇక అంటనే ఉంటారు, మనం పెత్తనం చేసినప్పుడు అనుకున్నాను. మీరు ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఆరోపణలు చేస్తే నేను చేతగానే ఉన్నా, వద్దు అనుకుంటున్నాం అంతే. ఇప్పుడు కూడా నేను సామరస్యంగానే చెప్తున్నా, ఎలక్షన్లు ఉన్నాయి, శాంతి వాతావరణంలో నడుస్తున్నాయి. ఇప్పుడు మనం ఎలిగేషన్ చేసుకొని ఇది చేసుకొని వాళ్ళు ఏదో రకంగా మమ్మల్ని డిస్టర్బ్ చేయాలనేది వాళ్ళ ఆలోచన. మా గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళు సార్. 2 ఏళ్లలో మేము గ్రామానికి చేసిన అభివృద్ధి, మేము 12 కోట్ల రూపాయల నిధులు అభివృద్ధి కోసం కేటాయించుకున్నాం. తర్వాత 7 కోట్ల రూపాయలతోటి ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ పని స్టార్ట్ అయింది. షర్లకు నీళ్లు తీసుకుపోతున్నాం.
ఏంది ఈ పని? ఏంది
ఇది షర్లకు ఎత్తిపోతల పథకం. ఈ కాలువని కెనాల్ నుంచి షర్ల నీళ్లు పోస్తాయి. మాకు పైపుల ద్వారా చెరువు నింతే మా రైతులంతా బాగుపడతారు, గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి, పంటలు పంతాయి. ఇది ఎన్నో ఏళ్ల సంది ఉన్న ముచ్చట, ఎన్నో ఏళ్ల సంది పెట్టుకున్న ముచ్చట.
ఇది మీ హయాంలో జరిగిందని?
ఇది మాయాంలోనే జరిగింది.
ఓకే.
ఇంకోటి, కొంతమంది సొంత నిధులతో తెచ్చేస్తున్నారు షర్లకు నీళ్లు. ఇప్పటిదాకా దాని ముచ్చటే లేదు. ఇప్పుడు కోమటిరెడ్డి సారు వచ్చిన తర్వాత మేము గెలిపించుకున్నాక ఆయన ఆధ్వర్యంలో గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం శాంక్షన్ అయింది, వర్క్ నడుస్తుంది. అక్కడ డాంబర్ రోడ్ నడుస్తున్నది. అక్కడ గ్రామం నుంచి ఉడతలపల్లి దాకా డాంబర్ రోడ్ ఉన్నది.
ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మీరు డాంబర్ రోడ్డుకు శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టిర్రు అని అంటున్నారు, దాన్ని మీరు ఎట్లా చెప్తారు?
లేదు సార్, లేదు సార్, మేము గతంలో ఇది ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో సార్కు చెప్పిన ముచ్చటే అది. ఆయన నాకాడ ఇజువల్ ఉన్నది, మీకు ఏమంటే అది కూడా పెడతా.
దాని మీద డేట్ ఉంది శంకుస్థాపన
ఆయన ఆ ప్రచారానికి వచ్చినాడే మేము గ్రామంలో నిలబెట్టి అడిగినాం, సార్ నువ్వు ఇది చేయాలంటే ఆయన చేస్తాను మాట ఇచ్చిండు, మాట ఇచ్చిన ప్రకారంగా చేస్తాడు.
ఆర్టీలో బైకాట్ చేసిరే అయ్యాల ఎలక్షన్ ఆడబడ్డది మీకు.
ఇది గతంలో కూడా జరిగింది కదా, ఇప్పటి వరకు జరిగింది. ఇప్పుడు ఎన్నికలు కాగానే ఎందుకు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసారు?
ఆమె డేట్ ఉంటుంది, ఆ డేట్ పక్కన.
ఇప్పుడు ఏం చేసింది కాదు, కొంత ఏమైందంటే పైపుల ద్వారా పైపులు కొంత ఎన్ని సెలక్షన్లలో లేట్ అయింది, పైపులు సెలక్షన్ చేయడంలో లేట్ అయింది, పైపులు అయిపోయినాయి. కాంట్రాక్టర్కు 4 ఒకరికే వచ్చినాయి. ఇక్కడ ఎత్తిపోతల పథకాలు 4 శాంక్షన్ అయినాయి, 4 ఒకరికే వచ్చినాయి వర్ష కంపెనీకి.
అంతేకాకుండా ఐకేపీ సెంటర్ పెట్టారు, అది క్రీడా ప్రాంగణము పెట్టి పిల్లలు ఆడుకోకుండా ఐకేపీ సెంటర్ని పెట్టడం.
అవును, అంటే అది ఇదివరకు గవర్నమెంట్ ఇళ్ల స్థలాల కోసం కేటాయించింది. అయితే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో క్రీడా ప్రాంగణాలు ఓపెన్ చేయాలని చెప్పారు. అప్పుడు మాకు గవర్నమెంట్ జాగాలు లేవు కాబట్టి అందులో ఎకరం తీసుకొని అక్కడే ఒక క్రీడా ప్రాంగణం చేసినాం. ఐకేపీ సెంటర్ వచ్చినంతసేపే 4 రోజులు ఎవరు ఇది రారు, తర్వాత పిల్లలే గ్రౌండ్లో ఆడుకుంటారు, అక్కడే ఆడుకుంటారు.
ఓకే ఓకే.
ఈ టైంలో మాత్రం నెల రోజులు అటు ఇటుగా రారు.
ఓకే.
తర్వాత ఎండాకాలం అంతా వాళ్ళు అల్లనే ఆడుకుంటారు. అది గవర్నమెంట్ ల్యాండే.
అందులోనే క్రీడా ప్రాంగణం పెట్టినాం, అందులోనే ఐకేపీ కూడా పెట్టినాం, అది కూడా నడుస్తున్నది. పల్లె ప్రకృతి వనం కూడా చూసినారు, చెరువు మీరు కూడా చూసినారు. ఏ విధంగా అవుతుందో గ్రామం అభివృద్ధి అవుతుంది. ఈ షర్లకు నీళ్లు వస్తే శాశ్వతంగా వీళ్ళే సర్పంచులు అవుతారని మమ్మల్ని ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. మేము కూడా గ్రామ ప్రజలను కోరేది ఒకటే, ఒక మంచి వ్యక్తి నిలబడ్డాడు, పైన మనకు మినిస్టర్ గారు ఉన్నారు. మన గ్రామం అభివృద్ధి కావాలంటే లత శివకుమార్కి ఓటేసి గెలిపించుకొని ఊరిని అభివృద్ధి చేయవలసిందిగా నేను కోరుతున్నా. కానీ నా దగ్గర ఏ స్వార్థం లేదు, నేను ఎక్కడ కూడా అవినీతి నేను చేయలేదు. నేను చెప్తున్నా కదా, నా దగ్గర రికార్డు ఉంది. మీ హయాంలోనే నేను పనిచేసిన, మీ గవర్నమెంట్లోనే పనిచేసిన. మీరు సార్ 3 సార్లు రికార్డు తీసుకుపోయారు. ఏది నేను తప్పు చేస్తే నన్ను శిక్షించాలి కదా, నా మీద ఫైన్ ఏదో వేయాలి కదా. కాబట్టి అబద్ధాలతోని ముందుకెళ్ళి అబద్ధాలతోని నన్ను తిట్టి అబద్ధాలతో అన్ని చెప్పి జనాల కాడ గెలవాలని చూస్తున్నారు. కానీ ఇద్దరు పోటీ చేస్తున్నారు, ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు వస్తారు, ఎవరి శక్తి మేరకు వాళ్ళు పనిచేస్తారు, అంతే కదా. అంతేగాని ప్రతిసారి నన్ను ముందలేసుకొని నన్ను తిట్టుకుంటూ చేయాలంటే నేను ఇప్పుడే చెప్పిన, నువ్వు ఈసీ ఏదో క్యాన్సిల్ చేయించు అనేది మీరు చెప్పారు, అది నేను క్యాన్సిల్ చేసినా అది ఎట్లా పోయిందా అనేది విచారణ జరగాలి. ఎలక్షన్లు అయిపోయిన దాకా దీన్ని ఇచ్చిపెట్టాను నేను కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే ఎలక్షన్ కమిషనర్ ఉంది, ఈసీ ఏంది ఆషమాష కాదు కదా సార్. అది ఒక నా భార్య చేసినా తీసేపించిండు సర్పంచ్ అంటే అది ఎంత పెద్ద అవమానం, పెద్ద నిందనే కదా.
అంతే కదా. పర్సనల్గా మీరు ఏమైనా మాట్లాడినా కూడా సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా.
ఉంటుంది, వాస్తవానికి అలా సీసీ ఫుటేజ్ ఉంటుంది. నేను ఉన్నప్పుడు జనమంతా ఉన్నారు అందులోనే. నేను పోయినామా అది చేసి ఎమ్మటే వెళ్ళి వచ్చిన, నేను అక్కడ మా వాళ్ళని నిడిచిపెట్టి రాలేదు, మీరు కూడా అక్కడే ఉన్నారు. తీసేపించిండని అంటున్నారు, నిరూపణ చేయండి. ఇది నిరూపణ చేస్తే ఊళ్ళో అయిన కూడా నిరూపణ అయినట్టే. నేను తిన్నాను మీరు అంటున్నారు కదా, ఏదేదో చెప్తున్నారు కదా తెలియని ప్రజలకు, అవి కూడా నిజమే అయినట్టే నువ్వు ఇది చేస్తే.
మనతో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. శివయ్య చేసినటువంటి అంటే శివయ్య మీద చేసినటువంటి ఆరోపణలు అది నిజమా కాదనేది ఆ స్థానికంగా ఉన్నటువంటి ఒక క్యాండిడేట్ కూడా అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అంటే శివయ్య గారు నిజంగా కూడా గతంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ మీకు ఎలాంటి పనులు చేసిండు? నిజంగా చేసిండా, చేయకపోయినా చేసిన చెప్పి ప్రచారం చేసుకుంటాడు?
లేదు సార్, ఆయన ఎంతవరకు ఉన్నా పూర్తి స్థాయిలో పనులు చేయగలిగిండు. ఆయనకి ఎంతసేపు ఉన్నా జనాలు ఒత్తిడి తెచ్చారు. ఎగస్ పార్టీ వాళ్ళు చేసిన ఫోర్సే తప్పితే ఆయన గవర్నమెంట్లో లేకున్నా కూడా చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు కదా అలా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ప్లాట్లు, ఇండ్ల ప్లాట్లు ఇచ్చారు. అవి ఇప్పుడున్న మీరు క్రీడా ప్రాంగణం అన్నారు కదా, ఆ క్రీడా ప్రాంగణం అప్పుడు పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో వీళ్ళు అభివృద్ధి చేయాలి కదా, మరి అదే క్రీడా ప్రాంగణం కోసం వేరే కాడ ల్యాండ్ కొని వీళ్ళు చేయొచ్చు కదా, ఇలా గవర్నమెంటే కదా, ఇలా అధికారంలో ఎవరు కదా. ఒక సర్పంచ్ని ఎలిగేషన్ చేయడం తప్పు, ఇది కరెక్ట్ కాదు. ఆయన పూర్తి స్థాయిలో వర్క్ చేసిండు, ప్రతి ఒక్క చిన్న కార్యకర్త కూడా మేలే చేసిండు. ఊరు కోసం చాలా బాధపడ్డాడు. ఇప్పటికి కూడా గత 2 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే మంత్రి గారి కాడ కొట్లాడడం, ఈ పైప్ లైన్ ఒకటి పూర్తి చేయడం, ఈ కురంపల్లి నుంచి ఉడతలపల్లి దాకా డాంబర్ రోడ్ కొట్లాడడం, ఇది శాంక్షన్ చేపించడం, స్కూల్ ముంగల ఉన్న బావి కొంచెం అది కూడా కావాలని పోస్ట్ చేయడం, ఈ బస్ స్టాండ్ కానించి జక్కన్నగుట్ట దాకా అది సీసీ రోడ్ కావాలా దేవుని గుడి వరకు అని దానికోసం పోరాటం చేయడం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏంటంటే ఇది బురద జల్లాలి, ఒక వ్యక్తి మీద బురద జల్లాలి, మేము గెలవాలి అనేది తప్ప వాళ్ళు ఊరికి అక్కరొచ్చే పని ఇంతవరకు ఒకటి చేసింది లేదు. ఉన్న వాస్తవం గది.
మరి చెప్పమ్మా, నిజంగా కూడా శివయ్య అంటే గతంలో సర్పంచ్గా ఉండి మీ ఊరికి ఏమేమి పనులు చేసిందంటే ఏం చెప్తావు?
చేసిండు సార్, ఇప్పుడు చెరువు కట్టలు చేసిండు, బడి గురించి చేసిండు, ఇప్పుడు రోడ్డు పట్టుకొచ్చిండు, ఇప్పుడు చెరువుది చేసిండు. ఇవన్నీ కూడా ఆయనని ఎన్ని బాధలు పెట్టినా కానీ ఎన్ని చెరలు పెట్టినా కానీ అన్ని వేయకుండా ఈడ బుగ్గలు ఏమంటే వేసిండు, ఆడ రోడ్లు ఏమంటే వేసిండు, ఏ అయినా చేసుకుంటూ వచ్చిండు సార్. అన్నీ చేసిండు ఆయన. వాళ్ళు ఊరికనే ఏ అయినా అభినింద వేయాలి, వీళ్ళని గెలవనీయొద్దు, వీళ్ళది సాగొద్దు అని గిట్లా అంటారు. కానీ సార్ ఆయన చేసిండు అన్నీ. మాకు మా ఎమ్మెల్యే కాడికి పోయి కొట్లాడిండు, చేసిండు. మేము కూడా ఆయన అమ్మడి కూడా పోరాటం చేసుకుంటా, మా సర్పంచ్ని అనొద్దు మీరు, మా సర్పంచ్ పని చేస్తుండు, మీరు ఎందుకు అభినిందలు వేస్తుర్రు అని గిట్లా మేము కొట్లాడినాం. నెంబర్లు ఎత్తుకపోయినప్పుడు కూడా మా దాంట్లో గెలిపించుకున్నాం, కష్టపడ్డాం. ఎందుకు ఎత్తుకపోతుర్రు, మేము చేపిస్తాం కదా పనులని కూడా మేము కొట్లాడినాం సార్. ఏందమ్మా నువ్వేందమ్మా కొట్లాడేది కానీ కూడా అన్నారు. అవును, మా సర్పంచ్ గెలిచినాం మేము ఎంపీ ఉండు, మాకు లేకున్నా మేము ఉండా, మేము సార్ కాడ పోయి కొట్లాడి చెరువు గిట్లా పెట్టించుకొచ్చుకున్నాం. సార్ మాకు నీళ్ళు రావాలి మేము అని కూడా కొట్లాడినాం సార్. మా బావ వీళ్ళు మేమందరం పోయి కొట్లాడి మేము చెరువు పెట్టుకొచ్చుకున్నాము. మాకు ఇప్పుడు పైపు లైన్ కావాలని కూడా కొట్లాడి మేము పోయి పెట్టించుకొచ్చుకున్నాం సార్. ఆయన వాళ్ళ జోలికి పోడు, ఆయన పెండ్లాని గురించి ఆయన ఏం చెయ్యలేదు, ఆయన మాట్లాడలేదు. మేమందరం ఆయనే ఉండం. ఆమె వేసింది కూడా మేము చూడలే, ఆయన కూడా చూడలే. ఉత్తగా నీకు పడి పడక కూడా ఆయన మీద నువ్వు ఇవన్నీ నిందలు వేసేది మాది పద్ధతి కాదు. ఇప్పుడు ఆ ఇండ్లు కూడా మేమే కట్టించినాం. సర్పంచ్కి ఆయనకి ఏది పంచుతందుకు ఆకాశం లేదు, ఆయన రావద్దు, మేమే ముందు తిరిగి పంచిస్తామని కూడా ఆయన ఎంపీటీసీ కూడా చెప్తుండు సార్. అవన్నీ గిట్లా చెప్పినా కానీ పోనీలే, ఏం కాదు, మా పారెంట్ ఉన్నప్పుడే వచ్చింది, మేము కట్టించినాం చేసినాం అని కూడా మేము అంటున్నాం సార్. ఆయన ఇవన్నీ ఉత్తయే, ఆయన మీద పెట్టేది కూడా ఉత్తయే. ఇవన్నీ కూడా కష్టపడ్డాడు, ఆయనను కూడా మస్తు కష్టపెట్టిర్రు, మస్తు బాధలు పెట్టినా కానీ ఏం కాదు శివయ్య, ఏం కాదు, అలా పోతుంటే కూడా వద్దు శివయ్య, ఏం కాదు, మనకు ఎంపీ మనకు ఆయన ఉండు సార్ ఉన్నాను కూడా మేము చెప్పినాం. చెప్పినా కానీ ఇలా పోరాటానికి కేగలేక ఇవన్నీ రానిస్తలేరు వాళ్ళు, రానియక పోయిండు సార్.
స్థానికంగా ఉన్నటువంటి పెద్ద మనిషి అంటే నాటి నుంచి ఇప్పటి వరకు అనేక అధికారంలో ఉన్నటువంటి సర్పంచ్లను చూసిన వాడు, ఊర్లో ఎలాంటి పంచాయతీ అయినా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా తను ఊర్లో ఉండి తను చెప్పితే పెళ్ళం పిల్లల పంచాయతీ కావచ్చు, ఆ గ్రామంలో ఉన్నటువంటి భూమి పంచాయతీ కావచ్చు, ఏ పంచాయతీ అయినా ఆ గ్రామంలో ఉండి తను కూర్చున్నాడంటే ఆ తస్మ చేసేటువంటి పెద్ద మనిషి మనతోటే ఉన్నాడు. అంటే వీళ్ళ మధ్యలో జరిగేటువంటి ఈ పంచాయతీకి కూడా తను రెండు మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్ద మనిషి గారు, అంటే ఈ సర్పంచ్ శివయ్య గారు చేసినటువంటి ఆ అభివృద్ధికి వాళ్ళు కొంత బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్తా ఉన్నారు, అది వాస్తవేనా?
కాదు సార్, వాస్తవం కాదు. మేరు శివయ్య గారు మంచిగా పని చేసిండు సర్పంచ్, ఆయన ఎక్కడేం తప్పు చేయలేదు, పనులు చేసిండు, మేము చూస్తున్నాము.
మా ఎమ్మడి పని చేసిండు ఆయన, అన్నీ చేసుకొచ్చిండు. ఎంతో వాళ్ళ కానీ చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరు తీసుకుపోయి స్టేషన్లో కానీ ఏదైనా పనులు ఉన్నా కానీ ఒక పంచాయతీ ఉన్నా కానీ అందరు సహకారం చేసిండు. ఆయన తప్ప ఏం చేయలే. ఏంటంటే బురద జల్లి ఏదో ఈ ఎలక్షన్లు వచ్చినాయని అని అంటుండు. ఆయన పెళ్ళాన్ని తీసేసిండు అంటుండు. ఆయన చదువుకున్నాడు, డిగ్రీ చదివిండు. చదువుకున్న వ్యక్తి ఆయన తెలియదా నామినేషన్ వేసేది ఎందుకు, బురద ఎందుకు? అదృష్టం వాళ్ళు ఉంటే వాళ్ళు గెలుస్తారు కదా సార్.
అవును,
ఆయన గెలుస్తాడు, ఈయన గెలుస్తాడు. నీ అదృష్టం బాగుంటే చెప్పేది కాదు కదా.
అంటే ఎవరు చెప్పేది కాదు కదా, ఎన్నికలు. అవును.
నువ్వు అడ్డగోలుగా ఒకరి మీద బురద చల్లటం పద్ధతి కాదు కదా సార్. వాళ్ళ పని వాళ్ళు చేసుకో, నీ కార్యక్రమం నువ్వు చేసుకో. నువ్వు నీకు గెలిస్తే ప్రజలు వేస్తే గెలుసు, పబ్లిక్ చేతిలో ఉంది.
అవును.
ఎందుకు బురద ఎందుకు చల్లవలసి వస్తుంది సార్? శివయ్య చేసిన పొరపాటు ఏం లేదు, మంచి పనులు చేసిండు సార్. ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి ఆయన పేరు కూడా శివయ్యే, ఆమె పేరు లత, వాళ్ళ భార్య పేరు సాన ఓపిక కల్లోలు. వాళ్ళని అందరం కలిసి ఓట్లు వేసి గెలిపించి మనం పనులు చేసుకుందామని చెప్పి మేము అందరం అనుకున్నాం సార్. అనుకొని వాళ్ళని నిలబెట్టుకున్నాం.
ఏం తప్పుడు పనులు ఏం చేయలేదు.
మరి వీళ్ళు ఏం చేయలేదు అంటారు కానీ.
ఏమంటే బైరస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, ఇక అన్నారు, వాళ్ళు అన్నారు అని అది నిజమవుతాయా? కావు కదా. ఈ మనిషి వచ్చి అట్లా మాట్లాడతారు. మాట్లాడినంత మాత్రాన మరి మనం ఏం చేస్తాం? వాళ్ళ నోరు ఉంది కాబట్టి మాట్లాడతారు, మనం ఏం చేయలేం కదా. అది బాగానే చేసిండు పని.
నేను పదవి దిగిన తర్వాత కూడా గ్రామంలో నీటి ఎద్దటి వచ్చింది. ఎండాకాలం, నేను నా సర్పంచ్ పదవి అయిపోయింది, ఎట్లా చేయాలని చెప్పేసి గ్రామం కోసం నా సొంత నిధులు పెట్టి మేడిబాయి అని ఉంటుంది, 50 ఏండ్లు మా పెద్ద మనుషులు చేసిన బావి అది.
అవును.
నీళ్ళు ఎండిపోయినాయి, క్రేన్లు పెట్టి నేను తీపిచ్చిన, 3.5 కోలలు క్రేన్లు పెట్టి తీపిచ్చి అందులో ఇప్పుడు ఆ బావిలో నీళ్ళు వచ్చి ఆ నీళ్ళను వీళ్ళకి సప్లై చేపిస్తాను. సొంతం నా నిధులే పెట్టుకున్నా. మంత్రి గారు కూడా చెప్పిన, మనకి ఏ బిల్లులు రాలే, బిల్లులు రావాలంటే చాలా ఉన్నాయి, బిల్లులు రాకుండా నా సొంత నిధులు పెట్టి చేసిన బావిని కూడా చేసి ఇప్పుడు వీళ్ళకి నీళ్ళు అందిస్తున్నాను. కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళు చేసే ఆరోపణలలో ఒక్కటి కూడా నిజం లేదు. నేను పూర్తిగా ఒకటే మీకు మాట చెప్పిన, నా కాడున్న డేటా మొత్తం ఆడబెడతా, నా ఆస్తుల గురించి నేను ఏం దోసుకొని తిని సంపాదించినా మీరు నిరూపణ చేయాలి.
ఓకే.
దాంట్లో నేనేమన్నా దొరికినప్పుడు నేను చెప్పినా కదా, రాజకీయాలే చేయను. మీరు నన్ను తిడితేనే సర్పంచ్ అవుతా అనుకున్న భ్రమలో పోతున్నారు. నన్ను తిడితే మీరు సర్పంచ్ గారు, నా మీద అభియోగాలు చేస్తే సర్పంచ్ గారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు 320 ఓట్ల మెజార్టీతో గెలిచిన వ్యక్తిని నేను. చిన్న పెద్ద భయపడుకుంటూ పనులు చేసిన, ఉన్నది ఉన్నట్టు మాట్లాడినా, అన్నా కానీ మళ్ళీ పోయి అరుచుకున్నా. మీరు కావాలని ఊరు మొత్తం నన్ను ఎలిగేషన్ చేసి లేని అబద్ధాలు చెప్పి చేస్తున్నారు. కానీ నన్ను తిడితే మీరు ఎప్పుడు సర్పంచ్ కారు. ప్రజల అభిమానాన్ని చూసుకోవాలి. నాకు
అంటే మీ ధైర్యం ఏంది ఇంత బలంగా మాట్లాడు?
నా ధైర్యం ఏంటంటే నేను కోమటిరెడ్డి మనిషిని, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంత మా కార్యకర్తలను కూడా అంతే, తప్పు చేయం. ఫస్ట్ ఒక క్రమశిక్షణతో ఉంది. ఆయన కాడికి పోయినప్పుడు చెప్తాడు. 2019లో ఆలధికారంలోనే నేను ధైర్యంగా ఉన్నా. నేను దాంట్లో నెంబర్లను ఎత్తుకుపోతుంటే కూడా భయపడలే. ఒక్కడ ఇద్దరు నలుగురు నెంబర్లను ఎత్తుకుపోయారు. ఓసారి వాళ్ళని, ఒకసారి ఒకరిని, ఓసారి ఒకరిని, ఉప సర్పంచ్ని కూడా ఎత్తుకుపోయారు. ఈ సంస్కృతి మా పొనుగోట్లోనే లేదు, కానీ వీళ్ళు తెచ్చారు. నిన్న ఎవరైతే నా మీద ఆరోపణలు చేసిండో ఆ వ్యక్తి ఊరుని మొత్తం చెడదెంగడానికి తయారైంది. ఇక్కడ కలిసి ఉండేది మేము. ఎప్పుడో ఒక బాలసంతోడు వచ్చినట్టు వచ్చి ఊళ్ళో 4 రోజులు ఉండి మొత్తం కొట్టాటలు పెట్టి పోతున్నాడు. నేను పొనుగోడు గ్రామ ప్రజలను అడుగుతున్నా, ఏది మంచి ఏది చెడు, ఎవరు చేస్తారు ఎవరు వస్తారు. స్థానికంగా ఉండేది మేము, మంచి చెడులో పోయేది మేము. ఒకళ్ళ మాటలిని మనం ఇది చేయొద్దు. అది నిజమా లేదా తెలుసుకోండి. నిజాలు అనిపించినప్పుడు ఎస్ నన్ను శిక్షించండి, నేను కాదనట్లేదు. నాకు ఇంకా భూమి లేకుంటే ఏం ఇంకా ఓ 4 ఎకరాలు ఉంది. నేను తప్పు చేస్తే ఓ ఎకరం అమ్మైనా కడతా, దాంట్లో డౌట్ లేదు. నాకు మంత్రి ఉన్నాడు. అయ్యా మీరు ఎమ్మెల్యేని పెట్టుకొని నేను అరాచకాలు చేసినా ఇలా మంత్రి ఉన్నా కానీ నేను పద్ధతితో ఉంటున్నాను. ఎందుకు మనకొద్దు, ఎలిగేషన్ వద్దు, వాళ్ళు వాళ్ళు చేసుకోవాలి, మనం మనం చేసుకోవాలి. ఉంటుంది కదా సార్. నన్ను ఎన్ని బాధలు పెట్టినా మిమ్మల్ని మీరు ఇలా నాకు మినిస్టర్ కాదు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు మా సారు. నేను చేయాలంటే చేయొచ్చు కదా సార్. కాదు, నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు, నా గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను చేసుకుంటూ పోతే ఊళ్ళో చెడు మెసేజ్ పోద్ది యువకులకు కానీ ఎవరికైనా. వద్దు, ఎవరిని పాపాలే వాళ్ళు పోతారు. మన మీద అభియోగాలు మోపినంత మాత్రాన అయితాయా? నేను చేస్తే నాకైతాయి, అన్యాయంగా అభియోగాలు చేస్తే వాళ్ళు అవుతుంది. మళ్ళీ కూడా చెప్తున్నా సార్, మళ్ళీ వచ్చే సర్పంచ్ ఎలక్షన్ల వరకు నేనేమన్నా దుర్వినియోగం చేస్తే సర్వనాశనం అయిపోతా, లేదంటే నా మీద అభియోగాలు చేసిన వాళ్ళన్నా సర్వనాశనం అయిపోతారు. ఆ శివయ్య ఉన్నాడు.
విన్నారు కదా, మాజీ సర్పంచ్గా నేను గ్రామంలో అనేక సేవలు చేసిన. కరోనా టైంలో, కరుడు కట్టినటువంటి కరోనా టైంలో కూడా అనేక సేవలకు ముందుండి గ్రామంలో చిన్నలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి గ్రామంలో ఉన్నటువంటి ఆ కాల్వ కట్ట కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, ఆ క్రీడా ప్రాంగణం కావచ్చు, ఊర్లో ఉన్నటువంటి మా పెద్దలు నిర్మించినటువంటి 50 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి భూమిని కూడా, ఆ బావిని కూడా నేను తవ్వి ఆ నీరు తీసుకొచ్చినటువంటి అనేక సేవలు నేను ఇప్పటికీ చేస్తూ ఉన్నాను. మా ఊరు నుంచి పక్క ఊరికి వెళ్ళడానికి దారి లేకపోయినా కూడా శంకుస్థాపన దగ్గరుండి కొబ్బరికాయ కొట్టించి కూడా రోడ్డు ప్రాంగణం కూడా చేయించడం జరుగుతూ ఉన్నది. ఇలాంటి చేసిన నన్ను ఈరోజు ఆ తప్పుడు ప్రచారం చేసి, అంటే నామినేషన్ చేసినటువంటి అభ్యర్థుల పైన నేను ఏదో కావాలని చెప్పేసి ఆ స్క్రూటినీలో తీసేశారని చెప్పేసి నా పైన ఆ మోపినటువంటి ఈ తప్పుడు ప్రచారాన్ని వెంటనే కొట్టేయాలని చెప్పేసి, ఇది నేను చేసిన తప్పు కాదని చెప్పేసి, ఒకవేళ నేను తప్పు చేసినట్టుంటే నేను దేనికైనా రెడీ, నేను అథారిటీతో ఉన్నా, నేను సాక్ష్యాలతో ఉన్నా అని చెప్పేసి గంటపదంగా చెప్పినటువంటి మన క్యాండిడేట్ మనతోటే ఉన్నాడు. మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి బురద జల్లే ముందు వెనక ముందు ఆలోచన చేసి ఇది తప్పు ఒప్పు అని చెప్పేసి మీడియా ముందు మాట్లాడేటప్పుడు ఆలోచన చేయాలని చెప్పేసి తను గంటపదంగా చెప్తా ఉన్నాడు. కెమెరామ్యాన్ అంజిత్ శంకర్, పొనుగోడు.